పై కవిత. జనవరి నాలుగు అంధుల భవితకు చూపెను వెలుగు. ఆనాటి లూయిస్ బ్రెయిలీ గారి జన్మదినం నేటికి విశ్వవ్యాప్త అంధ సమాజానికి పర్వదినం. ఆనాడు వారు కనుగొన్న ఆరు చుక్కల అక్షర స్వరూపం నేటికి అంధుల జీవితాల్లో వెలుగుతుంది జ్ఞానదీపం. ఆనాడు వారు పడిన విద్యాపరమైన శ్రమ నేడు అంధుల జీవితాల్లో కనిపిస్తుంది అభివృద్ధిపరమైన ధీమా. వారి జీవితాన్ని తీసుకోవాలి స్ఫూర్తి, నేడు అంధ సమాజం సాధించాలి అన్ని రంగాల యందు కీర్తి. నిరంతరం లూయిస్గా లూయిస్ బ్రెయిలీ గారిని నమస్కరించుకో. ఎప్పటికప్పుడు నీ జీవితాన్ని అభివృద్ధి ప్రగతి దిశగా సంస్కరించుకో.